నిన్నటి రోజు ఆదివారం తెలంగాణ IHRPC రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ ఫయీం గారి అధ్యక్షతన హైదరాబాద్ నందు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వచ్చే నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం రోజు IHRPC తెలంగాణ రాష్ట్ర కాన్ఫరెన్స్ కార్యక్రమము జరుపుటకు సభ్యులందరి అంగీకారంతో నిర్ణయించడం జరిగింది. అలాగే కేరళలోని వయనాడులో జరిగిన ప్రకృతి బీభత్సంలో సర్వం కోల్పోయిన బాధితులకు మన IHRPC తరపున ఆర్థిక సహాయం చేయుట గురించి సభ్యులందరికీ తెలియజేయడం జరిగింది. మరియు IHRPC సభ్యులు ఎలాంటి అవినీతి చర్యలకు పాల్పడకుండా పూర్తి నీతి నిజాయితీతో ప్రవర్తించాలని వారికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణలోని ప్రతి జిల్లా నుండి సభ్యులు పెద్ద ఎత్తున మీటింగ్కు హాజరయ్యారు.
और सबसे पहली बात, फंक्शन हो कैसे, तो विदाउट विदाउट मनी कुछ भी जो है एक आदमी आगे भी नहीं बढ़ सकता है। तो उसमें मैं हर मेंबर से रिक्वेस्ट करता हूँ कि आप अपनी जेब से देने के बदले में, अगर जेब से दे रहे हैं तो बहुत अच्छी बात है, अपने जेब से देने के बदले में हमारा एक फ्रेंड सर्कल होता है, वो लोग ढूंढते हैं कि डोनेशन देने के लिए, तो उनको हमारी सर्विसेज के बारे में बताया जाए, हम ये काम कर रहे हैं। तो ऐसे लोग हैं, मेरे अपने सर्कल में भी हैं, जब जब मैं खाली कॉल करता हूँ उनको रिपोर्ट देता हूँ और उनको खुद पकड़ कर लेके जाता हूँ। अभी जैसा मैंने लास्ट टाइम जो है हमारे शाहिद फ़हीम साहब ऑफर किए थे, पर्सनली उनको हम रिपोर्ट बताए पर्सनली, और पिछले एक साल से जो है आज वो लेडी भी जो है इतनी दुआएं दे रही हैं और उससे जो है उन्होंने अपना गुजारा चला रहे हैं। अभी रिसेंटली हम ट्वेंटी डेज बिफोर हमारे एक मेंबर ने एक साहब को मिलाया था, वो भी ओल्ड करीब सिक्सटी सिक्सटी फाइव के आसपास है, हस्बैंड वाइफ। तो मस्जिद वालों ने उनको एक छोटी सी जो बल्कि होती है उसमें गुजारा कर लो बोलकर दिया। तो उन्होंने कुछ वेजिटेबल वगैरह रख कर भेज रहे हैं, मगर हालत ये नहीं है कि उन्होंने कुछ परचेज करें, है कोशिश है कि उन्होंने कर रहे हैं। तो वैसे साहब से हम निकाह करे थे, साहब हाजिर होकर आए हैं, इंशाअल्लाह ताला मैं चलकर देखता हूँ अभी। और हम क्या है कि डायरेक्ट फंड हम नहीं ले रहे, अपने हाथ नहीं ले रहे, जो मेंबर करना चाह रहा उनको वो स्लॉट लेके देंगे, उन्होंने देखेंगे, उन्होंने सेटिस्फाई होने के बाद उन्होंने वो उसको जो है उन्हीं के हाथों से वो काम करवाने का हमने तय किया। और बहुत सारी ऑर्गेनाइजेशन, जैसा कि हमारे जनरल सेक्रेटरी साहब ने पूरा खुला तफसील बता दिया, फिर एक बार मैं उस चीज़ को बता रहा हूँ। ऑर्गेनाइजेशन से जैसे कि रिसेंटली मैं बेहद माफ़ी चाहता हूँ, इसमें एक साहब को जो है ग्रुप में से कुछ डेज के लिए जो है विदाउट एनी इंफॉर्मेशन टर्मिनेट किए, क्योंकि रूल्स नहीं मालूम, क्योंकि ग्रुप में कोई भी फंड जो है रेज नहीं कर सकता।
ग्रुप में फंड रेज नहीं कर सकते विदाउट कोरम का डिसीजन पर। आपको पहले इंटीमेट करना है कि ये चीज़ है, उसकी पूरी रिपोर्ट हमको पहुंचाना है। इसमें से फोर मेंबर्स या फाइव मेंबर्स कमेटी आती है, वो फाइव मेंबर्स कमेटी वो स्पॉट जाकर देखें।
దాదాపు ఒక ఒక సంవత్సరం అవుతుంది. ఆల్రెడీ మేము సోషల్ వర్క్లో దాదాపుగా గత ముప్పై సంవత్సరాల నుంచి మేము సోషల్ వర్క్ చేస్తూనే ఉన్నాము. ముప్పై సంవత్సరాల నుంచి మా యాక్టివిటీస్ నడుస్తూనే ఉన్నాయి. నేను మెదక్ డిస్ట్రిక్ట్ నర్సాపూర్ నుంచి నివాసం. ఇప్పుడు మన ఆర్గనైజేషన్లో తెలంగాణ స్టేట్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అయితే ఈ వన్ ఇయర్ పీరియడ్లో మేము ఎన్నో కేసులను ఆ, సమాజం దృష్టికి తీసుకొచ్చాము. వాటి పరిష్కారానికి కూడా మేము తోడ్పడ్డాము. ముఖ్యంగా మనం చెప్పదలుచుకున్నటువంటి సెన్సేషనల్ కేసెస్లో అయితే మీరు ఏదైనా సరే యూట్యూబ్ ఛానల్లో మెదక్ లాకప్ డెత్ ఫరీద్ ఖాన్ అని కూడా కొట్టి చూడండి మీరు. ఆ కేసు ఈరోజు సమాజం దృష్టికి వచ్చిందంటే కేవలం మన ఆర్గనైజేషన్ ప్రయత్నం వల్లనే వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు, పొలిటికల్ లీడర్స్, అక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్, ఇంకొకటి సీఎం కాన్స్టిట్యున్సీ అది మెదక్ డిస్ట్రిక్ట్. వాళ్ళు ఏం చేశారంటే చెడ్డ పేరు రాకూడదు, వన్ ఇయర్లోనే మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మనకు మెజార్టీ తగ్గకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఆ కేసును అనగదొక్కాలని చెప్పేసి అన్ని పాలిటిక్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫర్స్, ప్యాకేజెస్, జర్నలిస్టులకు కూడా అక్కడ ప్యాకేజెస్ వెళ్ళిపోయాయి. దాదాపు వన్ వీక్ వరకు ఎవరు కూడా దాన్ని సమాజం దృష్టికి తీసుకురాలేదు. మెల్లగా మేము చూసాం, మేము అబ్జర్వ్ చేసాం, ఎవరైనా సరే అధికారుల మీద చర్య ఏమైనా తీసుకుంటారా తీసుకోరా అన్నది. దాని తర్వాత ఆ విషయం బయటికి రాకుంటే సమా మేమే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేద్దామని చూసుకుంటే ఆ ఇంటి చుట్టూ ఎలాంటి వాతావరణం ఉన్నదంటే టోటల్ కర్ఫ్యూ వాతావరణం. ఆ ఇంటి కుటుంబంతో కూడా ఎవరు కూడా మాట్లాడకూడదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు రాకూడదు, ఏ ఇన్ఫర్మేషన్ ఏ ఛానల్ కూడా ఇవ్వకూడదు అన్నట్టు. ఒక్క డైలీ ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ను అక్కడ వాళ్ళు పెట్టేస్తారు ఇంటి.